ప్రపంచం తలకిందులైనా సరే కొంతమంది ఉంటారు కదా నాన్ వెజ్ లవర్స్, ముక్క లేనిదే ముద్ద దిగదు అని. ఆ కేటగిరీలో అయితే మేము కూడా ఉంటాము. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అందరం ఒక దగ్గర ఉండి మంచిగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అది హ్యాపీనెస్గా ఉన్నా సరే, సాడ్గా ఉన్నా కూడా. ఇక్కడ అయితే chicken Biriyani చేస్తున్నాము. రెస్టారెంట్స్లో ఆర్డర్ చేసుకోవడం చాలా ఈజీ, బట్ అందరం కలిసి ఇలా వండుకోవడం ఎంత బాగుంటుందో కదా. ఫస్ట్ అయితే చికెన్ని మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాము. పొయ్యికి కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాము. మా ఇంటి దగ్గరే స్పేస్ ఉంటుంది అనమాట, మంచిగా వండుకోవచ్చు. అండ్ పొయ్యిలో చేసుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా? ఎప్పుడైనా మీరు ట్రై చేసింటే కామెంట్ చేయండి. అండ్ కట్టెలు కూడా అక్కడే దొరికాయి, తెచ్చుకొని ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. ఆ రోజు అయితే చాలా ఎండగా ఉన్నింది, బట్ అంత ఎండలో కూడా మా మామ అండ్ మా అత్త అలానే చేశారు. ఇక్కడ అయితే అందరం కూర్చొని మాట్లాడుకుంటూ చేసుకుంటుంటే అసలు టైమే కనిపించలేదు. నేనేం పెద్దగా హెల్ప్ చేయలేదు, బట్ కెమెరాకైతే బిల్డప్ ఇచ్చానమాట. ఇంకా పెరుగు పచ్చడి కూడా రెడీ చేసుకున్నాము. బిర్యానీ అయితే ఎండుకొచ్చింది. లాస్ట్లో కలర్ యాడ్ చేసి కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర యాడ్ చేసాము. ఇంకా ఓపెన్ చేయగానే ఎంత మంచి అరోమా వచ్చిందో, ఫుల్ ఆకలి మీదగా ఉన్నామన్నమాట అందరం అయితే. ఎప్పుడు దమ్ బిర్యానీ కదా అని చెప్పేసి ఈసారి అయితే ఇలా ట్రై చేసాము. టేస్ట్ అయితే భలే వచ్చింది. ఇందులోకి రైతా పెట్టుకొని వేడి వేడిగా తింటుంటే సూపర్ ఉన్నింది. సైడ్ డిష్ చేసుకుందాం అనుకున్నాం కానీ టైం లేక ఇలానే.